హైదరాబాద్లో శ్రీరామనవమి సందర్భంగా నిర్వహిస్తున్న శ్రీరాముడి శోభయాత్ర వైభవంగా కొనసాగుతుంది. వేలాది మంది భక్తజన సందోహం మధ్య ఈ ర్యాలీ అంగరంగ వైభవంగా ముందుకు కదులుతోంది. నగరంలోని మంగళహట్టి ప్రాంతంలోని సీతారాంబాగ్ నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. కాగా శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా పలు హిందూ సంఘాలు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆధ్వర్యంలో శ్రీరాముని శోభయాత్రను అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. మంగళహట్టి ప్రాంతంలోని సీతారాంబాగ్ నుంచి హనుమాన్ వ్యాయామశాల వరకు శోభయాత్ర సాగుతుంది. ఈ శోభయాత్రకు వేలలో రామభక్తులు హాజరైన నేపథ్యంలో నగరంలో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు ఉన్నతాధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు. దాదాపు 20,000 మంది వీధుల్లో ఉండి పర్యవేక్షిస్తున్నారు. శోభయాత్ర కొనసాగే ప్రాంతాలను పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు. భాగ్యనగరంలో శోభయాత్ర కోలాహలం నెలకొంది. జై సీతారాం, జై హనుమాన్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో మారుమోగిపోయింది హైదరాబాద్. కన్నుల పండుగ శ్రీరామనవమి శోభయాత్ర కొనసాగుతుంది. సీతారాం బాగ్ నుంచి హనుమాన్ టెక్కి వరకు యాత్ర సాగనుంది. ఎమ్మెల్యే రాజాసింగ్ ఆధ్వర్యంలో వేడుకలు మిన్నంటాయి. శ్రీరామనవమి శోభయాత్ర సందర్భంగా హైదరాబాద్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. పలు మార్గాల్లో దారి మళ్లింపులు, మూసివేతలు ఉంటాయని అధికారులు తెలిపారు. శ్రీరాముని శోభయాత్ర 6.3 కిలోమీటర్ల మేర కొనసాగుతుంది. సీతారాంబాగ్ ఆలయం వద్ద యాత్ర ప్రారంభమై Boyaguda Kaman, Mangalhat police station road, Jali Hanuman, Dhoolpet, Puranapul, Jumerat Bazar, Chudi Bazar, Begum Bazar Chhatri, Bartan Bazar, Koti, Andhra bank మీదుగా సుల్తాన్ బజార్లోని హనుమాన్ వ్యాయామశాలకు యాత్ర చేరుకుంటుంది. దీంతో యాత్ర సాగనున్న మార్గాల్లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు.
సీసీ కెమెరాలతో నిరంతర నిఘా పెట్టారు పోలీసులు. 20,000 మంది పోలీసులతో టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా పర్యవేక్షణ చేస్తున్నారు. టాస్క్ ఫోర్స్, she teams పోలీసులతో భారీ భద్రత ఏర్పాటు చేస్తున్నట్లుగా పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. హోంశాఖతో పాటు జీహెచ్ఎంసీ, విద్యుత్, వాటర్ బోర్డు, ఆర్టీసీ విభాగాలు అన్ని ఏర్పాట్లు చేశాయి. కరెక్ట్. హైదరాబాద్లో శోభయాత్ర సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామలక్ష్మి లైవ్లో అందిస్తారు. రామలక్ష్మి, హైదరాబాద్లో శ్రీరామనవమి సందర్భంగా శోభయాత్ర ర్యాలీ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్లో అందిస్తారు. రత్నకుమార్,
శోభాయాత్ర శ్రీరామనవమి సందర్భంగా గౌతమాల కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే రాజసింగ్ ప్రారంభించినటువంటి శోభాయాత్ర ఇప్పుడే ప్రారంభమైంది. ఒక్కసారి మనం విజువల్స్ చూడవచ్చు. అసలు దేశవ్యాప్తంగా జరిగేటువంటి శోభాయాత్రలో అత్యంత పేరెన్నికగలిగినటువంటి శోభాయాత్ర
శోభాయాత్రలలో అత్యంత పేరెన్నికగాంచినటువంటి.
ఎంత అంగరంగ వైభవంగా యొక్క శోభాయాత్ర జరుగుతున్నది మనం ఇక్కడ విజువల్స్ లో చూడొచ్చు. వేలాది మంది భక్తులు, అభిమానులు, రాజసింగ్ ఫాలోవర్స్ ప్రతి ఒక్కరు హాజరై శోభాయాత్రలో సక్సెస్ఫుల్ చేయాలని వేలాది మంది ఈ శోభయాత్రలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వీటన్నిటికి సంబంధించి ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే రాజాసింగ్ ఈ శోభయాత్ర మీద మాట్లాడారు. ఎంతో ప్రేమతో శ్రీరాముని కొలుస్తూ పూజిస్తూ ఉదయం నుంచి ఆలయాలలో మనం చేస్తున్నటువంటి ఒక పండుగలు ఇప్పుడు ఈ శోభయాత్ర ద్వారా ఎంతో గ్రాండ్ గా దీన్ని కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ శోభయాత్ర అంటే మనం నిర్వహించేటువంటి శోభయాత్ర ఇది దాదాపు 3.5 కిలోమీటర్ల శోభయాత్ర ఆద్యంతం ప్రతి ఒక్క భక్తుడు పాల్గొని దీన్ని సక్సెస్ చేయాలంటూ ఆయన ఒక స్టేట్మెంట్ ఇప్పుడే పాస్ చేయడం జరిగింది. భక్తులందరూ కూడా కోరారు. ఇక అదే విధంగా మరోవైపు ఎవరైతే ఈ యొక్క శోభయాత్రలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్క భక్తుడు కూడా అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పోలీసు వాళ్ళు తెలియజేసిన
అవసరం ఉంది. ఎందుకంటే ఈ పోలీసుల వాళ్ళు తెలియజేసినటువంటి సూచనల మేరకు గత సంవత్సరంలో కూడా ఎంతో మంది చోరీలకు గురైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. భక్తుల ముసుగులో కొంతమంది దొంగలు సంచరిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ గమనించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భక్తుడి మీద ఉంది అనేటువంటి ఆ విషయాన్ని ప్రతి ఒక్క భక్తుడికి కూడా తెలియజేయడం జరిగింది. ఇక అందులో భాగంగానే ఇటు ఆకాష్పురి టెంపుల్ దగ్గర నుంచి ఇటు ఒకవైపున ఎక్కడైతే ఫినిషింగ్ పాయింట్ ఉంటుందో హనుమాన్ వ్యాయామశాలకు మొదలైంది రాజాసింగ్ ప్రారంభించినటువంటి ఆ శోభాయాత్ర. ఈ యొక్క శోభాయాత్రలో మహిళలు, పురుషులు, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొన్నారు. ఇక ఈ శోభాయాత్రకు సంబంధించి మొత్తం 4 స్పీచ్లు అనేవి ఇప్పుడు రాజాసింగ్ ఇవ్వబోతున్నారు. ఈ 4 స్పీచ్లలో మొదటి స్పీచ్, రెండవ స్పీచ్, మూడవ స్పీచ్, నాలుగవ స్పీచ్ దాదాపు 500 మీటర్లకు ఒక స్పీచ్ ను అరేంజ్ చేశారు. మరి ఇప్పుడు ఆయన ఈ యొక్క స్పీచ్ల ద్వారా ఏ అంశాలను ప్రస్తావించబోతున్నారు అనేటువంటి ఒక సస్పెన్స్ అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉంది. ఇక మొదటి స్పీచ్ రాణి అవంతిబాయి భవానీ ధూల్పేటలో ఉంటుంది. సెకండ్ స్పీచ్ పురానా పోల్ చౌరస్తా దగ్గర ఉంటుంది. మూడవ స్పీచ్ జుమేరాత్ బజార్, నాలుగవ స్పీచ్ బేగం బజార్ ఛత్రి, ఐదవ స్పీచ్ సిద్దంబర్ బజార్ దగ్గర ఉంటుంది. ఇక ఫైనల్ స్పీచ్ గౌలీగూడ గురుద్వారా దగ్గర ఆయన రాత్రి చివరిసారిగా మాట్లాడతారు. మరి 5 స్పీచ్లలో ఆయన ఏ అంశాలను ప్రధానంగా ప్రస్తావించబోతున్నారు అనేటువంటి ఆసక్తి ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొన్నటువంటి ఆ ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఉంటుంది. ఇక ఈ శోభాయాత్రకు సంబంధించి ఎటువంటి ఆటంకాలు అనేవి చోటు చేసుకోకుండా మనం ఒకసారి చూడొచ్చు. వేలాది మంది పోలీసులు ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపు 20,000 మంది పోలీసులు, అంటే హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ లాండ్ ఆర్డర్ కు సంబంధించినటువంటి పోలీసులందరూ కూడా ఇదే ప్రాంతంలో విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక లాండ్ ఆర్డర్ పోలీసులతో పాటు టాస్క్ ఫోర్స్ పోలీసులు, మరోవైపున క్విక్ రియాక్షన్ టీమ్స్, మఫ్టీలో ఉన్నటువంటి పోలీసులు, she teams, so ఇలా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి పోలీసులు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. ఎటువంటి ఆటంకాలు, అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా. ఇక ఈ రూట్ ఏదైతే ఉందో ఈ రూట్ లో దాదాపు 3 8 మొత్తం కూడా ఆ ట్రాఫిక్ పోలీసులు ఇప్పటికే డైవర్షన్స్ ను విధించడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో హోంగార్డు స్థాయి ట్రాఫిక్ కానిస్టేబుల్ నుంచి మరోవైపున డీసీపీ స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా విధులు నిర్వహిస్తూ ఎక్కడికక్కడ ట్రాఫిక్ డైవర్షన్స్ ను విధించడం జరిగింది. ఇక ఇప్పటికే హైదరాబాదు శ్రీరామనవమి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో, భాగ్యనగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బయలుదేరాల్సినటువంటి శోభయాత్ర ఆల్రెడీ ముందుకు వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ అత్యంత పేరుగాంచినటువంటి రాజాసింగ్ శోభయాత్రకు మార్గం సుగమమైంది. ఇక శోభయాత్ర కూడా చాలా గ్రాండ్ గా ఒకసారి చూడొచ్చు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాల మధ్య శ్రీరాముని యొక్క సాంగ్స్ పెట్టుకొని ఒకవైపున అభిమానుల సందడి మధ్య ఈ యొక్క శోభయాత్ర అనేది కొనసాగుతుంది. వాస్తవానికి రాజాసింగ్ నిర్వహిస్తున్నటువంటి శోభ అంటే ఓల్డ్ సిటీ మొత్తం ఒక వైబును సంతరించుకుంటుంది. ఆ వైబు మొత్తం ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే కనిపిస్తుంది. ఇక ఈ శోభయాత్ర మనకు ఆకాష్పూరి టెంపుల్ నుంచి మొదలుకొని ఆ తర్వాత ఆ గంగాబౌలి క్రాస్ రోడ్ ను దాటుకొని వెళ్తుంది. ఇక అక్కడి నుంచి గాంధీ స్టాచ్యూ, బేగం బజార్ ఛత్రి, శంకర్ హోటల్ మీదుగా ఆంధ్ర బ్యాంకు వరకు వెళ్ళి అక్కడ హనుమాన్ వ్యాయామశాల, కోటిలోని హనుమాన్ వ్యాయామశాల దగ్గర రాత్రి వేళ ముగుస్తుంది. ఇక ఈ రూట్ మొత్తం పోలీసులు ఒక నిఘా నీడలో ఉంచారు. ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అనేవి చోటు చేసుకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి కొన్ని వేలాది సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి రెండు ప్రాంతాల్లో, ఒకటి కమాండ్ కంట్రోల్ వేదికగాను అలాగే ఓల్డ్ సిటీలోని ఒక ప్రధాన సెంటర్ను సెలెక్ట్ చేసుకుని రెండు ప్రాంతాల ద్వారా అడుగడుగున సీసీ కెమెరా నిఘాలో ఈ ప్రాంతాన్ని ఉంచారు. ఎందుకంటే ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్న ముఖ్యంగా చోరీగాళ్ల నుంచి భక్తులను కాపాడటం కోసం, అలాగే భక్తులు చాలా ఫ్రీగా శ్రీరాముని ముందుకు వెళ్ళడానికి సంబంధించి తోనే ఈ యొక్క వేడుకకు సంబంధించి శోభాయాత్రకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. అది మనకి ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తుంది. మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఆల్రెడీ ముందుకు కదిలిపోతున్నటువంటి ఆ శోభయాత్ర దాదాపు ఇప్పటికే ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ముందుకు కదిలింది. ఇంకొక 3 కిలోమీటర్స్ యొక్క శోభయాత్ర అనేది మిగిలి ఉంది. ఇందులో అన్ని రకాల ఇప్పటికే అన్ని శాఖల సమన్వయంతో ఈ యొక్క శోభయాత్ర అనేది కొనసాగుతూ ఉంది. కాబట్టి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తకుండా, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి శోభయాత్రను సక్సెస్ చేయడం కోసం తీవ్ర ప్రయత్నాలను మొదలుపెట్టాయి. ఇక అది ప్రజెంట్ మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్లు ప్రాక్టికల్ గా, ఎందుకంటే విద్యుత్ తీగలు ఆటంకం సంబంధించి మొత్తం అంతా ఒక శుభ్రమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసినటువంటి జిహెచ్ఎంసీ సిబ్బంది మనకి శోభయాత్ర జరుగుతున్నటువంటి స్పాట్ లోనే కనిపిస్తున్నారు. ఇక అన్ని రకాల మిగతా డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క పనితీరు అనేది మనకి శోభయాత్ర దగ్గర కనిపిస్తుంది. ఇక అందులో భాగంగానే శోభయాత్రకు సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి ఘటనలు అనేవి చోటు చేసుకోకుండా చాలా సక్సెస్ఫుల్ గా శోభయాత్ర కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా ఇటు ఒకవైపున భాగ్యనగర ఉత్సవ సమితి నిర్వహించినటువంటి శోభయాత్ర, మరోవైపు ఇప్పుడు రాజాసింగ్ నిర్వహిస్తున్నటువంటి శోభయాత్ర చాలా సక్సెస్ఫుల్ గా శోభయాత్ర రన్ అవుతున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అనిల్.
రత్నకుమార్, కోటి ఆంధ్ర బ్యాంకు మీదుగా సుల్తాన్ బజార్లోని హనుమాన్ వ్యాయామశాల వరకు యాత్ర ర్యాలీ ఎన్ని గంటల వరకు చేరుకునే అవకాశం ఉంది? నిర్వాహకులు ఏం చెబుతున్నారు రత్నకుమార్?
ఎస్, వాస్తవానికి మనకు ఈ యొక్క శోభయాత్రకు సంబంధించి టైం అనేది అంటే లేట్ నైట్ అనేది అవ్వకుండా ఎర్లీగా కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పోలీసులు విధించినటువంటి ఆంక్షల మేరకు రాత్రి 7 గంటల లోపు ఈ యొక్క శోభయాత్రను కంప్లీట్ చేయాలి. అయితే చాలా లేట్, ఇప్పటికే భాగ్యనగర ఉత్సవ సమితి నిర్వహించినటువంటి శోభయాత్ర ఆల్రెడీ ముందుకెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ ఆ కోటి తదితర ప్రాంత దగ్గరలో ఉన్నట్లు కూడా మనకు సమాచారం ఉంటుంది. కానీ రాజాసింగ్ నిర్వహించినటువంటి శోభయాత్ర మాత్రం కొద్దిసేపటి క్రితమే ఇప్పుడే జస్ట్ ఆకాష్పూరి టెంపుల్ నుంచి ఒక 500 మీటర్లు మాత్రమే ముందుకు జరిగింది. సో దీనిని బట్టి ఈ యొక్క శోభయాత్ర పూర్తవడానికి కొన్ని గంటల సమయం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. పైగా ఈ యొక్క శోభయాత్రలో 5 ప్రాంతాల్లో రాజాసింగ్ మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కొంత లేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాస్తవానికి 3 గంటల ప్రాంతంలోనో లేకపోతే 4 గంటల ప్రాంతంలోనో ప్రారంభమవ్వాల్సినటువంటి 3 గంటలకు ప్రారంభమవ్వాల్సినటువంటి శోభయాత్ర ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే వెళ్ళింది కాబట్టి సో కొంత ఆలస్యంగానే ఈ శోభయాత్ర కంప్లీట్ అవ్వచ్చు. వాస్తవానికి పోలీసులు దగ్గరుండి శోభయాత్ర త్వరగా ముగిసేలాగా వెహికల్ని ఎప్పటికప్పుడు మూవ్ చేస్తూ శోభయాత్రను ముందుకు తీసుకువెళ్తూ ఉన్నప్పటికీ కూడా మధ్యలో రాజాసింగ్ మాట్లాడాల్సినటువంటి స్పీచ్ పాయింట్స్ అనేవి 5 ఉన్నాయి. 5 స్పీచ్ పాయింట్స్ దగ్గర ఆయన మాట్లాడేటువంటి ఎంతసేపు మాట్లాడతారు, అక్కడ ఎంత టైం పడుతుందనే దానికి సంబంధించి పోలీసులు అందుకు పర్మిషన్స్ ఇస్తారా లేకపోతే ఎంత మొత్తం మేర ఆయన్ను స్పీడ్గా మూవ్ చేస్తారు అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. ఏది ఏమైనప్పటికీ ఒకవేళ పోలీసులు ఎన్ని జాగ్రత్తలు తీసుకొని స్పీడ్గా తీసుకెళ్ళినప్పటికీ కూడా 5 ప్రాంతాల్లో ఆల్రెడీ ఆయన మాట్లాడబోతున్నట్టు ఒక స్టేట్మెంట్ అనేది పాస్ చేసి ఒక నోట్ను కూడా రిలీజ్ చేశారు కాబట్టి సో ఈ ప్రాంతాలన్నింటిలో మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా డిలే అవకాశాలు ఉన్నాయి. మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి 9:30 లేదా 10 గంటల ప్రాంతం 10 గంటల వరకు కూడా ఈ యొక్క శోభయాత్ర జరిగేటువంటి అవకాశాలే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ శోభయాత్రకు సంబంధించి ఆద్యంతం ఇటు అభిమానులు, ముఖ్యంగా యూత్ యొక్క సందడి అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మొత్తం ఒక వైబ్ లో ఉన్నారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఒక వైబును కంటిన్యూ చేస్తున్నారు. ఈ వైబ్ అనేది శోభయాత్ర స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫినిష్ అయ్యేంత వరకు కూడా ప్రతి సంవత్సరం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇక ఈ సంవత్సరం కూడా అదే వైబుతో ప్రస్తుతం శోభయాత్ర జరుగుతోంది. అనిల్,
అయితే రత్నకుమార్, శ్రీరామనవమి శోభయాత్ర సందర్భంగా ఈరోజు రాజాసింగ్ స్పీచ్కి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ స్పీచ్కి సంబంధించి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు రత్నకుమార్?
ఎస్, ఇప్పుడు చర్యలకు సంబంధించి ఇటు కేవలం లాండ్ ఆర్డర్ పోలీసులు మాత్రమే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్ని రకాల అంటే ఒకవైపున టాస్క్ ఫోర్స్ కావచ్చు, అన్ని బ్రాంచ్లకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి పోలీసులను కూడా రంగంలోకి దించడం జరిగింది. నగర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 20,000 మంది పోలీసులు ప్రస్తుతం విధుల్లో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా శోభయాత్రను ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ప్రజెంట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఇదిలా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు వివిధ శాఖల యొక్క సమన్వయంతో ఈ యొక్క శోభయాత్ర అనేది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి లేకుండా ఇప్పటి వరకు చాలా సక్సెస్ఫుల్ గానే ఈ యొక్క శోభయాత్ర కంటిన్యూ అయింది. ఇక మీదట కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, ఎందుకంటే దాదాపు ఇంకా 3.5 కిలోమీటర్స్ వరకు శోభయాత్ర కంటిన్యూ అవ్వాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలోనే ఆ మార్గంలో కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భక్తులతో పాటు ఇక్కడ ఎవరైతే ఇటు శ్రీరామును జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటూ యొక్క ఉత్సాహంగా తమ యొక్క అభిమానాన్ని చాటుకుంటూ శోభయాత్రలో పాల్గొన్నటువంటి భక్తుల మధ్యలోనే పోలీసులు ఉండి ఎప్పటికప్పుడు భద్రతను పర్యవేక్షిస్తూ ఉన్నారు, తగిన చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా శోభయాత్ర ముందుకు వెళ్లేందుకు కూడా సహకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం మొత్తం పూర్తిగా శాంతి భద్రతల మధ్యనే శోభయాత్ర కొనసాగుతుంది. ఒకవైపున భాగ్యనగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి శోభయాత్ర కావచ్చు, ఇప్పుడు మన కళ్ళ ముందు వెళ్ళినటువంటి రాజాసింగ్ శోభయాత్ర కావచ్చు, ఈ రెండు శోభయాత్రల్లో కూడా ఎటువంటి ఇబ్బందికరమైన, కనీసం ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చాలా పూర్తిగా పోలీసు యొక్క నిఘా నీడలోనే ఈ యొక్క శోభయాత్రలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక మరోవైపు భక్తులకు ఎటువంటి ఇబ్బందిని తలెత్తకుండా, ఎందుకంటే దాదాపు 4 కిలోమీటర్ల వరకు శోభయాత్రలో పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి వాళ్లకు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేకుండా ఎప్పటికప్పుడు దారి మధ్యలో కొంతమంది వాలంటీర్గా వచ్చి కొంత ఒక మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వటము, లేకపోతే కూల్ డ్రింక్స్ ఇవ్వటము, రకరకాలుగా హెల్ప్ చేస్తున్న నేపథ్యంలోనే అటు అభిమానులు ఎవరు, భక్తులు ఎవరు అలసిపోకుండా చాలా ఉత్సాహంగా ఈ యొక్క శోభయాత్ర ఆద్యంతం చాలా అట్రాక్టింగ్ గా కంటిన్యూ అవుతుందని చెప్పొచ్చు.
అయితే రత్నకుమార్, శ్రీరామనవమి సందర్భంగా హైదరాబాద్లో ఎమ్మెల్యే రాజాసింగ్ ఆధ్వర్యంలో వేడుకలు అయితే మిన్నంటున్నాయి ఒకవైపు. అయితే దీనికి సంబంధించి రాజాసింగ్ ఎవరికైనా ఆహ్వానం పంపించారా? ఈ ర్యాలీలో ఎవరైనా బీజేపీ కీలక నేతలు యాడే అవకాశం ఉందా రత్నకుమార్?
వాస్తవానికి రాజాసింగ్ యొక్క శోభయాత్రను నిర్వహిస్తున్నారు అంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవహారం ఉంటుంది, ఒక విధానం ఉంటుంది. ఇది టోటల్లీ ప్రజాకర్షక ర్యాలీగానే భావించాల్సి ఉంటుంది. తన యొక్క భక్తిని చాటు చెబుతూ ఎప్పటికప్పుడు తను హైందత్వం గురించి ఎంతలా ఫైట్ చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే హైందత్వం మీద ఏదన్నా ఒక్క మాట అన్నా సరే పడనివ్వకుండా ప్రతి పండుగను సెలబ్రేట్ చేసుకోవటం, ఈవెన్ లా అండ్ ఆర్డర్ను కూడా అవసరమైతే ఆయన కొంత పక్కన పెట్టేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. తనను తాను తన యొక్క తనకున్నటువంటి అభిమానాన్ని తన మతంలో చూపించుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే దీనికి కొంత ఆటంకాలు అనేవి, ఏ రకమైనటువంటి ఆటంకాలు కలిగినా సరే వాటన్నిటినీ తొలగించుకుంటూ ముందుకు వెళ్ళి తను అనుకున్నటువంటి పనిని సక్సెస్ఫుల్గా చేయాలనుకున్నటువంటి ఉద్దేశమే ఎప్పుడు రాజాసింగ్లో కనిపిస్తుంటుంది. అది కేవలం ఒకవేళ ఇప్పుడు పోలీసులు పర్మిషన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ రూట్లో వెళ్ళాలి ఆ రూట్లో వెళ్ళొద్దు అని చెప్పిన ఆంక్షలు ఉన్నప్పటికీ ఆయన ఒక రూట్ మ్యాప్ను క్రియేట్ చేసుకుంటారు, ఆయన ఒక టైమింగ్ను పెట్టుకుంటారు, ఆయన ఎక్కడెక్కడ మాట్లాడాలనేది డిసైడ్ చేసుకుంటారు. కేవలం తను పెట్టుకున్నటువంటి రూల్స్ మాత్రమే తను ఫాలో అవుతూ ఉంటారు. సో ఇందులో ఇక వేరెవరి రూల్స్ కూడా ఉండవు. ఇది ఎవరు వచ్చి ఒకవేళ లా అండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, పోలీసుల యొక్క పర్మిషన్లు కూడా కాస్త ఆయన చేయాలనుకున్నటువంటి పనికి సంబంధించి ఎస్పెషల్లీ ఉత్సవాల విషయంలో హిందూ పండుగలు అంటే ఖచ్చితంగా తను సెలబ్రేట్ చేయాల్సినటువంటి అంశం అనేది తనకు అది ఆ సెలబ్రేషన్ చేయాలని తను భీష్మించుకున్నాడు అంటే అది ఖచ్చితంగా చేసి తీరాలన్నటువంటి ఉద్దేశంతోనే చేస్తూ ఉంటాడు. ప్రతి సంవత్సరం కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి అందులో భాగంగానే ఇప్పుడు ఆయన తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. అందుకు పోలీసులు కూడా సహకరిస్తున్నట్లుగానే మనకు ప్రజెంట్ ఇక్కడ విజువల్స్లో చూస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఆయన చేస్తున్నటువంటి పనికి గోషామహల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మొత్తం వేలాది మంది ప్రజల యొక్క సపోర్ట్ అనేది ఎంతలా ఉంటుంది అనేది కళ్ళకు కట్టినట్లు మనం ఇప్పుడే చూసాం. కొన్ని వేల మంది ఒక వైపుతో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఆయన చేస్తున్నటువంటి శోభయాత్రకు సపోర్ట్ చేస్తూ శోభయాత్ర సక్సెస్ఫుల్గా అవడానికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ చూసాం. కాబట్టి సో ఇదే విధానాన్ని ఆయన మరొకసారి ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఆయన పంతాను అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది శోభయాత్ర ద్వారా.
Right, thank you Ratnakumar.